ఏపీలో కొత్త ప్రభుత్వ ఏర్పాటు వేళ కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. జగన్ ప్రభుత్వంలో అడ్డగోలుగా వ్యవహరించిన అధికారులపైన చర్యలు మొదలయ్యాయి. సచివాలయంలోని కీలక శాఖల్లో ముఖ్య సమాచారం బయటకి పోకుండా ఆదేశాలు జారీ అయ్యాయి. స్వయంగా గవర్నర్ నిఘా పెంచాలని ఆదేశాలు జారీ చేశారు. చంద్రబాబును అరెస్టు చేసిన సిట్ అధిపతి కొల్లి రఘురామిరెడ్డికి షాక్ ఇచ్చారు. డీజీపీ కీలక ఆదేశాలు జారీ చేశారు. సచివాలయం నుంచి ఒక్క కాగితం కూడా బయటకి పోవడానికి వీల్లేదని, ప్రధాన కార్యాలయాలపై నిఘా పెంచాలని గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ ఆదేశించారు. ఆ వెంటనే JAD political secretary Suresh Kumar ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు, ముఖ్య కార్యదర్శులు, కార్యదర్శులకు దీనిపై ఆదేశాలు జారీ చేశారు. చంద్రబాబును, TDP నేతలను ఇబ్బంది పెట్టడమే లక్ష్యంగా జగన్ సర్కారు ఏర్పాటు చేసిన సిట్ కార్యాలయానికి కూడా బుధవారం తాళం పడింది. అడిషనల్ కమాండెంట్ బెటాలియన్స్ ప్రకాష్ నేతృత్వంలోని బృందం ఆధ్వర్యంలో సిట్ ఆఫీసు ప్రధాన ద్వారానికి సీల్ పడింది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబును అరెస్టు చేసిన సిట్ అధిపతి కొల్లి రఘురామిరెడ్డికి షాక్ ఇచ్చారు. ఆయన తక్షణమే పోస్టులన్నీ వదిలేసి హెడ్ క్వార్టర్స్ లో రిపోర్టు చేయాలని డీజీపీ గుప్తా మంగళవారం ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఆయన మంగళగిరిలోని డీజీపీ కార్యాలయంలో రిపోర్ట్ చేశారు. జగన్ హయాంలో ఏకకాలంలో vigilance and enforcement DG, drug control administration SIT అధిపతిగా కొల్లి రఘురామిరెడ్డి పనిచేశారు. చంద్రబాబు అరెస్టు సమయంలో ఈ అధికారి వ్యవహార శైలిపైన పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. గత ప్రభుత్వంలో వివాదాస్పద భూ కేటాయింపులు, అక్రమ బదిలీలు, పదోన్నతులు, టెండర్ ప్రక్రియల్లో అవినీతి జరిగాయన్న ఆరోపణలున్నాయి. దానికి సంబంధించిన ఫైళ్లను కొత్త సర్కారు కొలువు తీరేలోపే మొత్తంగా ధ్వంసం చేసే అవకాశం ఉండటంతో గవర్నర్ రంగంలోకి దిగారు. ఫైళ్లు మొత్తం భద్రంగా ఉంచాలని అధికారులను ఆదేశించారు. ఈ నేపథ్యంలో సచివాలయం 5 బ్లాకుల్లోని వివిధ కార్యాలయాలు, అందులోని సామాగ్రి వివరాలను పరిశీలించి నమోదు చేసుకున్నారు. IT communication విభాగంలో వారం రోజులుగా ఫైళ్ల కదలికల తీరును పరిశీలించినట్లు తెలిసింది. ఈ ఆఫీస్ గది వద్ద పోలీసులను కాపలా ఉంచారు.